ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. షిరిడీ క్షేత్రం చేరగానే, షిరిడీ క్షేత్రం సమీపించగానే సాయి మందిర గోపురం దర్శనం కాగానే నమస్కరించి గోదావర్యాః ప్రవాహో విలసతి యదుదక్ పార్శ్వతో యోజనైకం ప్రాదుర్భూత్వాత్మభూత్యా నిశజనిత మహే శీలదీ క్షేత్రధామ్ని సర్వజ్ఞాతీయ బృందైర్వివిధ జనపద రాగతై స్తూయమానః పూర్ణ బ్రహ్మైవ సాక్షాద్విజయతి భువనం పావనం సాయినాథః. తాత్పర్యము: గోదావరి నది ప్రవాహమునకు దక్షిణ భాగమున 8 మైళ్ళ దూరములో శీలది అను క్షేత్రమున ఆత్మైశ్వర్యముతో సర్వజ్ఞానుల చేత వివిధ భక్తుల చేత స్తుతింపబడుచున్న పూర్ణ బ్రహ్మ స్వరూపుడగు శ్రీ సాయినాథుడు ఉద్భవించి భూమండలమును పావనము చేయుచున్నాడు. దుర్భరమైన వేసవికాలం కానప్పుడు పాదరక్షలు తీసి సంచిలో పెట్టుకోవాలి. వీలైనంత వరకు బహిర్దేశానికి లఘుశంకకు వెళ్ళేటప్పుడు తప్ప బాబా పాదస్పర్శతో పునీతమైన షిరిడీ క్షేత్రంలో పాదరక్షలు ధరించకుండా ఉండడం మంచిది. తమ గురుదేవుని ఉనికి వలన పవిత్రమైన ఆ క్షేత్రంలో ఆయన అలా చేశారు కదా. షిరిడీలో ఉన్నంతవరకైనా మన అంతస్తు ఆత్మాభిమానము విడిచి గురుస్థానము, ద్వారకామాయి, సమాధి మందిరము, చావడి ఊడ్చి శుభ్రం చేయడము, వాటి ముంగిళ్లలో నీళ్లు చల్లడం, ముగ్గులు పెట్టడం ఎంతో మంచిది. అలానే ద్వారకామాయిలోని దీపాలలో నూనె పోసి దీపాలు వెలిగించడం మంచిది.